దేశానికే దిశానిర్దేశం చూపిన మహానీయుడు స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు ఎస్ రెడ్డి సాహెబ్ అన్నారు. నవభారత నిర్మాత, నవ యువతకు స్ఫూర్తి ప్రదాత రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా మదనపల్లె కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రెడ్ సాహి రెడ్డి సాహెబ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రెడ్డి సాహెబ్ మాట్లాడుతూ దేశంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టిన ఘనత రాజీవ్ గాంధీకే దక్కుతుందని అన్నారు. స్వర్గీయ రాజీవ్ గాంధీ సమసమాజ స్థాపన కోసం చేసిన కృషి మరవలేనిదని అన్నారు. ప్రపంచంలో ఎక్కడో పుట్టిన కంప్యూటర్ రంగాన్ని మన దేశానికి పరిచయం చేసి ఎంతో మంది విద్యార్థులు సాంకేతిక విద్యను నెరవేర్చుకునేలా చేసింది రాజీవ్ గాంధీనే అని గుర్తు చేశారు. గ్రామాల అభివృద్ధికి రాజీవ్ గాంధీ ఎంతగానో కృషి చేశారని, IT రంగంలో నేడు ఇండియా అగ్రగామిగా ఉందంటే అది రాజీవ్ గాంధీ కృషి ఫలితమేనని చెప్పారు. ఆయన ఆశయ సాధనలు కొనసాగిస్తామని అన్నారు. రాజీవ్ గాంధీని ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్న దేశం కోసం నిలబడిన వనిత సోనియా గాంధీ అని హితవు పలికారు. తన భర్తను కోల్పోయిన సుదీర్ఘ కాలం జైలు శిక్షను అనుభవించిన ఉగ్రవాదులకు క్షమాభిక్షను పెట్టిన దయాగుణం కలిగిన గొప్ప వ్యక్తిగా కొనియాడారు. దేశం కోసం యాభై నాలుగు సంవత్సరాల వయసులో రాహుల్ గాంధీ పాదయాత్ర చేసిన విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయమని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నిమ్మనపల్లి మండల అధ్యక్షులు ముబారక్ ఖాన్, రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు మీనా కుమారి, ముస్లిం మైనార్టీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ ఎస్కే బాషా, రవీంద్ర, మహబూబ్ ఫీర్, నాగరాజు, మహమ్మద్ అలీ, శ్రీనివాసులు, మస్తాన్, సుబ్రహ్మణ్యం రెడ్డి, ద్వారకానాథ్ రెడ్డి, సోను, నిమ్మనపల్లి నాగరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తీవ్ర దిగ్భ్రాంతికి లోనైన రోజు ఈరోజు. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో భాగంగా తమిళనాడులో పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటో తేదీన భారీ బహిరంగ సభలో ప్రసంగిస్తుండగా ఎల్టీటీ తీవ్రవాదుల పన్నాగం నళిని ఇంకా కొంతమంది మానవ బాంబులుగా తయారై రాజీవ్ గాంధీ గారిని హతమార్చడం జరిగింది. ఆ విషయాన్ని జీర్ణించుకోలేక భారతదేశం యావత్తు చాలా బాధపడ్డ రోజు ఈరోజు. రాజీవ్ గాంధీ గారు భారతదేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమైనవి. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజీవ్ గాంధీ గారి లో లేని లోటును రాజీవ్ గాంధీ గారి సతీమణి సోనియా గాంధీ గారు పూడుస్తూ వచ్చారు. ఏమనుకున్నారో కానీ భారతదేశ సేవల కోసం ఇప్పటి వరకు యాభై నాలుగేళ్ల వయసు వచ్చిన రాహుల్ గాంధీ గారు పెళ్లి కూడా చేసుకోకుండా భారతదేశానికి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఇంతవరకు పెళ్ళనే ఆలోచన లేకున్నా భారతదేశ ఫ్యూచర్ కోసం, భవిష్యత్తు కోసం తపన పడుతున్నారు.
భారతదేశం మొత్తం రెండుసార్లుగా దక్షిణం నుంచి ఉత్తరానికి, తూర్పు నుంచి పడమరకు పాదయాత్రలు చేసి భారత ప్రజల ప్రస్తుత సమస్యలను అవగాహన చేసుకొని ఈరోజు రాహుల్ గాంధీ గారు ముందుకొచ్చినారు. వాళ్ళ కుటుంబమే భారతదేశ ప్రజల కోసం ఉండాలి. ఇంకో విషయం ఏమంటే, రా రాజీవ్ గాంధీ గారిని హతమార్చిన హంతకులను కొన్ని సంవత్సరాల తర్వాత యావజ్జీవ కారాగార శిక్ష పడిన తర్వాత ఒకసారి సోనియమ్మ గారు వాళ్ళను పరామర్శించి
హలో, చెప్ప చెప్పమ్మా.
వారికి శిక్ష నుంచి మినహాయింపించి వదిలేయాల్సిందిగా కోర్టును కోరడమైంది.
ఈవినింగ్ ఈవినింగ్ రమ్మని చెప్పమ్మా.
ఇంతటి పెద్ద హృదయం ఇంకెవరికన్నా ఉంటుందా అంటే అది కేవలం గాంధీ వంశస్థులకే సాధ్యమవుతుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఫోర్ థర్టీకి వస్తాను.
తన భర్తను చంపేసిన హంతకులను కూడా వదిలేయమని చెప్పేంత ఉదా ఉదారమైన హృదయం కలిగిన వాళ్ళు గాంధీ కుటుంబం. అదే ఇప్పుడున్న పరిస్థితులు ఆలోచన చేస్తే కేవలం తన పార్టీకి ఓటు వేయలేదని ప్రత్యర్థులను తలలు నరికి మెడలు నరికి చాలా హింసాత్మకమైన ధోరణితో ఆలోచన తీరు చేస్తూ ఉండే ప్రభుత్వాలు ఇప్పుడున్నాయి. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వాలకు గాంధీ గారి కుటుంబానికి ఎంత తేడా ఉందో దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ విషయాన్ని మోడీ గారు కూడా అర్థం చేసుకోవాలా. కుటుంబ పాలన కుటుంబ పాలన అంటారు. అదే కుటుంబం లేకపోతే ఈరోజు భారతదేశం ఈ పరిస్థితిలో ఉండేది కాదు. కాబట్టి గాంధీ కుటుంబం భారతదేశానికి ఎనలేని సేవలు అందించింది, అందిస్తూ ఉంది, అందివ్వబోతుంది. భారతదేశం బాగుపడాలంటే ఖచ్చితంగా గాంధీ గారి కుటుంబం నేతృత్వంలో భారతదేశం పరిపాలన ఉంటేనే అది మేలవుతుందనేది నా అభిప్రాయం, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరి అభిప్రాయం. కాబట్టి జై రాజీవ్ గాంధీ, అమర్ రహే రాజీవ్ గాంధీ, అమర్ రహే రాజీవ్ గాంధీ, అమర్ రహే.
జై రాజీవ్ గాంధీ.